కాంధార్ అడిగింది ఈ ఈ దృశ్యం కూడా అయిపోయాక రే భీమా తల్లిగా ఒక మాట అడుగుతున్నానరా చంపితే చంపచ్చురా యుద్ధం కదా గుండెలు పగిలితే పగలచ్చురా తమ్ముడు కదా రక్తం తాగుతావా మనిషివా పిశాచివా ఎవడ బాధ వాడదండి వాళ్ళ అబ్బాయి చేసినవి ఏం కనపడవు ఆ అబ్బాయిని పిలిచి జుట్టు ఎలా పట్టుకున్నావారా అని అడిగిందా లేదు మా అబ్బాయి కదా అడగం వాడు ఏదో బొరపా పొరపాటు ఏటమా ఇప్పుడు మాత్రం అదేవిట్రా పడితే పడ్డాడు కొడితే కొట్టావు చంపితే చంపావు కత్తితో నరికేయచ్చు కదా గదతో కొట్టేయచ్చు కదా గుండెలు చీల్చి కూర్చుని టీ తాగినట్టు తాగుతావా పిశాచివా మనిషివా భీముడు గొప్ప మానవతావాదిగా సమాధానం ఇచ్చాడు పెద్దమ్మ మనస్సు లేనివాణ్ణి కాదు నాకు తమ్ముడని తెలియకపోలా దుర్యోధనుడికి కర్ణుడికి భయం పుట్టించడం కోసం దోషుట్లోకి రక్తం తీసుకుని తాగినట్టు నటించానమ్మా నేను నేను తాగలేదు నేను తాగలేదు తల్లి అని చెప్పాడు అది భీముడు అది భీముడు ఎంత మానవతావాది